మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా ఉద్యోగం పొందిన పది మందికి శుక్రవారం ఆర్జీ త్రీ జీఎం సురేంద్రరావు కారుణ్య నియామకాల ఉత్తర్వులను అందజేశారు. ఈ మేరకు ఆర్జీ త్రీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్జీ త్రీ ఏరియాలోని వివిధ గనులు విభాగాల్లోని విధులు నిర్వహిస్తూ అనారోగ్య కారణాల వల్ల మెడికల్ ఇన్వాలిడేషన్ అయి మృతి చెందిన ఉద్యోగులకు సంబంధించి పది మందికి కారుణ్య నియామక ఉద్యోగాల ఉత్తర్వులను జీఎం అందజేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఉన్నత చదువులు చదివినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగానికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించి సింగరేణి సంస్థలో బదిలీ వర్కర్ ఉద్యోగంలో చేరుతున్నారని, అయితే ఆ స్థాయికి తగ్గట్టుగా పనిచేస్తూ అధికారులు సూపర్వైజర్ల ఆదేశాలను పాటిస్తూ అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ రక్షణతో విధులు నిర్వహించాలని కోరారు. సింగరేణి సంస్థలో ఉద్యోగం రావడం ఒక వరం లాంటిదని, చెడు అలవాట్లకు బానిసై విధులకు గైర్హాజరు కావద్దని, సీనియర్ ఉద్యోగుల దగ్గర క్రమశిక్షణతో పని నేర్చుకుని కలిసికట్టుగా పనిచేసి మున్ముందు మంచి పదోన్నతులు సాధించి కుటుంబంతో పాటు సంస్థ అభివృద్ధికి తోడ్పడాలన్నారు. ఈ కార్యక్రమంలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకులు ఎం రామచంద్రారెడ్డి, కోట రవీందర్ రెడ్డి, అధికారులు, సంఘం అధ్యక్షుడు C H Venkataramana, S O two G M Gunjapadugu Raghupathi, personnel విభాగాధిపతి B Sudarshanam, D Y P M V Sunil Prasad తదితరులు పాల్గొన్నారు.